తెలుసు కదా, రీసెంట్గా నిర్మలా సీతారామన్ ఆ పార్లమెంట్లో బడ్జెట్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. బడ్జెట్ ప్రవేశపెట్టడంతో పాటు ఏపీకి అయితే కొన్ని వరాల జల్లు కూడా కురిపించడం జరిగింది. ముఖ్యంగా అమరావతి డెవలప్మెంట్ కోసం పదిహేను వేల కోట్లు కేటాయిస్తూ ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఈ పదిహేను వేల కోట్లు ఉచితంగా గ్రాంట్గా ఇస్తారా లేకపోతే అప్పు ద్వారా ఇస్తారా అనేది మనకైతే తెలవాలి. దీన్ని ఇప్పటికే వైసీపీ రాజకీయ అస్త్రంగా కూడా వాడుకుంటుంది. కేంద్ర ప్రభుత్వం మనకి అప్పు మాత్రమే ఇస్తుందని, గ్రాంట్ రూపంలో ఇవ్వట్లేదంటే అంటే మళ్ళీ తిరిగి చెల్లించాలని, ఆ పదిహేను వేల కోట్లు ఇచ్చినా కానీ తిరిగి చెల్లించాలి అని చెప్పేసి వైసీపీ అయితే ఒక వాదన అయితే బాగా రైజ్ అయితే చేస్తుంది. నిజంగా కేంద్ర ప్రభుత్వం ఏపీకి ఎలాంటి సహాయం చేయలేదు, ఓన్లీ అప్పు తీసుకోవడం అప్పు తీసుకోవడానికి మాత్రమే పర్మిషన్ ఇచ్చింది అని చెప్పేసి వైసీపీ వాళ్ళు దీన్ని అయితే ప్రధానంగా హైలైట్ అయితే చేస్తున్నారు. మరోవైపు దీనిపై దీనిపై కేంద్ర నిర్మా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు ప్రెస్ మీట్లో. ముఖ్యంగా ఏపీకి కేంద్ర ప్రభుత్వం అండగా ఉండి, అంటే పదిహేను వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం అప్రూవ్గా ఉండి వరల్డ్ బ్యాంక్ ద్వారా మేము నిధులు ఇప్పిస్తాం అని చెప్పేసి నిర్మలా సీతారామన్ చెప్పడం జరిగింది. అంటే ఈ యొక్క అప్పుని అటు కేంద్ర ప్రభుత్వం అన్న కట్టొచ్చు, ఏపీ ప్రభుత్వం అన్న కట్టొచ్చు అని చెప్పేసి ఈ అప్పు యొక్క ప్రధాన సారాంశం అనమాట. అంటే ఏపీకి అయితే ఏదో విధంగా డబ్బులు వస్తాయి, కాకపోతే అది కేంద్ర ప్రభుత్వం కడుతుందా రాష్ట్ర ప్రభుత్వం కడుతుందా అనేది తర్వాత విషయం అని చెప్పేసి నిర్మలా సీతారామన్ అయితే ఆమె వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తారు. కాకపోతే దీన్ని వైసీపీ ఇప్పటికే రాజకీయ అస్త్రంగా వాడుకుంటుంది.